హాయ్ అండి. మన ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేవి దేని మీద బేస్ చేసుకుని వేస్తారని అడుగుతున్నారు. ఎప్పుడైనా సరే మిడిల్ చెస్ట్ మీదనే ఆధారపడి ఉంటాయి. మిడిల్ చెస్ట్ అనేది ఎక్కువ ఉందనుకోండి, మీకు బా మీ బాడీ ఎంత ఉన్నా పర్లేదు, చెస్ట్ సైజుని బట్టే ఉంటుందన్నమాట. మీ చెస్ట్ సైజ్ అనేది థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ అలాగే ఎక్కువ ఉన్నదనుకోండి, అంటే మీడియం అనమాట అది. అప్పుడు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ ఉంటుంది అనమాట. అదే మీకు చెస్ట్ అనేది తక్కువ ఉందనుకోండి, ఎక్కువ చెస్ట్ లేకపోతే డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మీకు వన్ ఇంచ్ కన్నా తక్కువ ఉంటుంది. అదే ఇంకా ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అంటే ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది దాని గురించి చెప్తున్నాను. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది వన్ ఇంచ్ కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ ఉంటుంది అనమాట. అలా ఇవ్వడం వల్ల మీకు ఇక్కడ చూసారు కదా, ఇక్కడ లూజ్ అనేది వచ్చి మీకు చెస్ట్కి తగ్గట్టు నిలబడతారు. లేదంటే చెస్ట్ దగ్గర పట్టేటాలు, ఊపిరి ఆడకుండా ఉంటాలు అవి జరుగుతూ ఉంటాయి అనమాట. అయితే ఇక్కడ ఒక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి తక్కువ విడత అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు నేను స్టిచ్ చేసాను చూసారా, అదనమాట. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువ ఉండాలి, అప్పుడు వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. అదే ఎక్కువ ఇచ్చేసారనుకోండి, చెస్ట్కి సైజుకి తగ్గట్టు ఉండదన్నమాట. ఎక్కువైపోయి లూజ్ వచ్చేసి మొత్తం జారిపోయినట్టు ఉంటుందన్నమాట. లూజ్గా వాళ్ళకి కన్వీనియంట్గా ఉండదు. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి వచ్చేసి, ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి తక్కువ డాట్స్ పెట్టామనుకోండి, డాట్స్కి మధ్యన గ్యాప్ తక్కువ పెట్టామనుకోండి, చెస్ట్ దగ్గర పట్టేస్తుంది వాళ్ళకి, అసలు ఊపిరి ఆడినట్టు ఉంటుంది, టైట్గా ఉంటుంది. ఎన్ని కుట్లు ఇప్పుకున్నా కూడా టైట్నెస్ అనేది తగ్గదనమాట. ఎందుకంటే వాళ్ళకి చెస్ట్కి తగ్గట్టు ప్లేస్ లేదు, అందుకనే ఆ మూడు డాట్స్ మధ్యన ప్లేస్ అనేది ఉండాలి. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ అయితే వేసేస్తున్నాను. వేసేటప్పుడు నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా నడుము దగ్గర ఈక్వల్గా ఉండి షోల్డర్కి తిన్నగా ఉండాలన్నమాట. ఇలాగా చక్కగా తిన్నగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత నడుముని సగానికి ఫోల్డ్ చేసేసుకుని మార్కింగ్ వేసుకోవాలి, తర్వాత చెప్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసుకోవాలి కదా. షేప్ బెల్ట్ని జాయిన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ రెండు లేయర్స్ ఉండాలన్నమాట. రెండు లేయర్స్ ఎందుకంటే మనకి ఫ్రంట్ జారిపోకుండా ఉండటానికి బాగా పర్ఫెక్ట్గా నిలబడి ఉంటుంది. మీకు ఒక లేయర్ అనేది లైనింగ్ ఉంటుంది, ఇంకొక లేయర్ మీ దగ్గర లైనింగ్ క్లాత్ లేకపోతే వేరే క్లాత్ అయినా వేయొచ్చు. అది కొంచెం సేమ్ కలర్ ఉండేటట్టు చూసుకుంటే బెస్ట్, మరీ ఆడ్గా కనిపించుకుని ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను వచ్చేసి నాలుగు లేయర్స్ తీసేసుకున్నాను. లెఫ్ట్కి ఒక రెండు లేయర్స్, అదేవిధంగా రైట్కి ఒక లే రెండు లేయర్స్ అనమాట. అయితే ఉల్టా సీదా రాకుండా కరెక్ట్గా ఉండాలంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇది షేప్ బెల్ట్ కదా, ఇది వచ్చేసి ఇక్కడ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది చూసారు కదా, పాదం వైపుకి వచ్చేటట్టు పెట్టాను. కింద ఒరిజినల్ క్లాత్, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకుని మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేసేస్తున్నాను. నేను ఓవర్లాక్ చేసుకుంటానని అందుకనే జాయింట్ అయితే చేసేస్తున్నాను అనమాట. లేదు మా దగ్గర ఓవర్లాక్ లేదనుకుంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే కుట్టేసేయండి. మీరు ప్రొఫెషనల్ టైలర్ అయితే మాత్రం ఓవర్లాక్ మిషన్ అయితే తీసుకోండి, ఎందుకంటే ఇంకో ఇలాంటి చోట మనకి ఈజీగా అయిపోతుంది, ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి నీట్గా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ అండి. ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో, ఒకటేమో ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది, ఇంకోటి వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అర్థమైంది కదండి. ఫస్ట్ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి పా కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. రెండోది వచ్చేసి ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది మన పాదం వైపు పెట్టాలి. అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా ఇలా క్లోజ్ చేసేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటువైపు కూడా తిప్పేసేయండి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాం. మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసినా ఏమీ ప్రాబ్లం ఉండదండి, ఎందుకంటే మనకి పక్కా కొలతలతో కుట్టు పెట్టుకున్నాం అనమాట. సో ఇక్కడ మీరు కరెక్ట్గా కుట్టామని ఎలా తెలుస్తుందంటే, ఒక షేప్ బెల్ట్ అడుగు భాగం నుంచి వస్తుంది ఫ్రంట్ పార్ట్కి, ఇంకొక షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ పైనుంచి కుడతాం అనమాట. ఇదే మీకు సింబల్ కరెక్ట్గా కుట్టినట్టు. ఇలా జాయిన్ చేసిన తర్వాత నేను ఓవర్లాక్ చేసుకొచ్చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసుకుంటాను. రెండో షేప్ బెల్ట్ కూడా అంతే సేమ్, ఇలా పైనుంచి పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా షేప్ బెల్ట్ చూసారా, ఏ షేప్ ఎక్కడ రావాలో కరెక్ట్గా వచ్చేస్తుంది. రెండు వైపులా కూడా ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది వచ్చింది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది కూడా అయిపోయిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా సరిపోతుంది. ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుందండి. ఎడమ చేతి వైపుకి మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, అదేవిధంగా ఒరిజినల్ క్లాత్, ఈ రెండు కలిపి తీసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని దీనిపైన కూడా ఒకటి పెట్టేసుకోండి. నేను నా దగ్గర రెండు ఉన్నాయిలేండి, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు ఉన్నాయి, అందుకని రెండు కలిపి తీసేసుకున్నాను ఇలాగా. దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసాను ఇలాగా. ఇది మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇదంతా నీట్గా జాయిన్ చేసేసుకుని అప్పుడు ఎడమ చేతి వైపుకి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. మీ మీ చేతి వాల్ని బట్టి స్టార్ట్ చేసుకోకూడదు. ఇది మీరు తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలాగా. అంటే కొంతమంది ఎడమ చేతి వైపు కాజా పట్టి కావాలంటారు, కొంతమంది కుడి చేతి వైపుకి కాజా పట్టి కావాలంటారు. మా ఏరియా అయితే ఎడమ చేతి వైపుగా ఉంటుందండి. అలా మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం వెళ్ళాలి. స్టార్టింగ్లో ఇలా చిన్న ఫోల్డింగ్ చేసుకుని అడుగు భాగంలో పెట్టుకోవాలి, ఓకేనా. కాజా పట్టి అయితే అడుగు భాగంలో పెట్టుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి ఇలాగా. ఇలా చక్కగా అంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇదంతా కూడాని. ఇటువైపుకి అయితే తిప్పేసేయండి ఇలాగా. మళ్ళీ ఇటు కూడా తిప్పేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోండి ఇలాగా. చెక్ చేసుకుంటే మీకు కరెక్ట్గా రావాలన్నమాట. రాకపోతే ఎక్కడ ఎక్కువ వచ్చినా అక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. నాకు కరెక్ట్గానే వచ్చేసింది. ఇది వచ్చేసి ఉక్స్ పట్టి కుట్టుకునే ముందు చేయాల్సిన పని. నేను ఇప్పుడు ఒకటిన్నర ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ అస్సలు తీసుకోకూడదు, మీ దగ్గర ఉన్నా కూడా తీసుకోకూడదు. అది ఎలాంటి క్లాత్ అయినా సరే, జారిపోయిన క్లాత్ అయినా లేదంటే స్టిఫ్గా ఉన్న క్లాత్ అయినా సరే తీసుకోకూడదు, ఎందుకంటే దానికి స్ట్రాంగ్గా ఉండదన్నమాట. ఇక్కడ ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇలాగా తీసుకున్న తర్వాత పైన పెట్టేసుకుని ఇలా ఇలా పైన పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని తర్వాత ఈ డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఈ ఒకటిన్నర ఇంచ్ అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, అంతే. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకోండి, ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది, ఏ మాత్రం కూడా ఎక్కువ తక్కువ రాదు, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేస్తాం కదా, డాట్స్ వేసిన తర్వాత సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని కిందకి దిగుతుంది డాట్స్ వేసిన తర్వాత. మనకి పట్టీకి ఎంత క్లాత్ కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసుకోవాలి. మనం పట్టి అతకాలి కదా, దానికి కావాల్సిన ఖర్చు ఉంచేసుకుని మిగతాది కట్ చేసుకోండి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసుకోండి. కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని జాయింట్లు వేసుకోండి. పొడుగు ఏమైనా తక్కువైతే జాయింట్ పడుతుంది, లేదంటే జాయింట్ పడదు. నాకు తెలిసి ఇది నడుము లూజ్ వచ్చేసి ఇరవై మూడున్నర ఇరవై ఐదో ఇరవై నాలుగున్నర ఎంతో ఉంది. సో మనకైతే జాయింట్ ఏం పట్టదు, నేనైనా వేస్తున్నా. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకోండి ఇక్కడ కూడాని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి ఇలాగా చూస్తున్నారు కదా, ఇలాగా పట్టేసుకుని ఇలాగా కొంచెం ఇక్కడ వెడల్పు ఎక్కువైనట్టు అనిపించింది. వెడల్పు ఎక్కువైతే కూడా బాగోదండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు పైనుంచి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ ఇచ్చుకోండి. ఇలాగా చిన్న ఫ్రిల్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసుకుని నడుము లూజు అన్నిటికి సమానంగా మార్కింగ్ వేసుకోండి. నడుము లూజు ఎంత ఉందో చూసుకుని నాలుగు భాగాలు చేసుకుని ఒక్కొక్క పార్ట్కి, ఇది ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఒక్క పార్ట్ కిందే మనం కొలుచుకోవాలన్నమాట. అంటే ఒక ఏడు ఇంచులు వచ్చింది, ఎనిమిది ఇరవై ఎనిమిది ఇంచులు అయితే ఇక్కడ ఒకటి ఏడు ఇంచులు ఇచ్చేసుకోండి. లేదంటే మన దగ్గర ఆది బ్లౌజ్ ఉన్నా పర్లేదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి ఇక్కడ. ఆ తర్వాత వచ్చేసి ఇంకో ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఇక్కడ ఒక మార్కింగ్. తర్వాత వచ్చేసి ఈ ఇక్కడ కూడా అంతే. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.